ఓం నమో భగవతే వాసుదేవాయ. ధర్మం ఈ ఒక్క పదంతోనే వ్యాసమహర్షి భగవద్గీతను ప్రారంభించారు. ఎందుకంటే ధర్మం లేకుండా జీవితం లేదు. ధర్మం నిలిచిన చోటే శాంతి ఉంటుంది. ధర్మం కాపాడితే అదే ధర్మం మనల్ని కాపాడుతుంది. ధర్మో రక్షతి రక్షితః. ఇదే ధర్మభూమి, ఇదే కురుక్షేత్రం. ఇక్కడే మానవ చరిత్రలోనే అతి మహత్తరమైన యుద్ధం ప్రారంభమవుతుంది. కాని ఈ యుద్ధం కేవలం ఆయుధాల మధ్య కాదు, మనుష్యుల మనస్సుల మధ్య.
ధృతరాష్ట్రుడు సంజయుని అడుగుతాడు.
ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే Kurukshetra సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
ఓ సంజయా, ఈ ధర్మక్షేత్రమైన కురుక్షేత్రములో యుద్ధానికి సిద్ధమైన నా కుమారులు మరియు పాండురాజు కుమారులు ఇప్పుడు ఏమి చేస్తున్నారు? నాకు వివరంగా చెప్పు. ఇక్కడే భగవద్గీత ప్రారంభమవుతుంది. కాని ఈ ఒక్క శ్లోకంలోనే అద్భుతమైన అంతర్భావం దాగి ఉంది.
ధృతరాష్ట్రుడంటే రాష్ట్రాన్ని ధరించినవాడు. కాని అతడు సంపాదించిన రాజ్యం కాదది, పిత్రార్జితంగా వచ్చిన రాజ్యం. తనది కాని దానిని తనదిగా భావించే మనస్తత్వం. ఇది మనకు కొత్తదా? మనము పుట్టకముందే ఈ భూమి ఉంది. మనము వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ భూమి ఉంటుంది. కాని మన జీవితకాలంలో ఈ భూమి నాదే అని భావిస్తాం. అదే మమకారం, అదే అజ్ఞానం. ఈ అజ్ఞానాన్ని తొలగించేందుకే భగవద్గీత.
ధృతరాష్ట్రుడు అడిగిన ప్రశ్నలో ఇంకో ముఖ్యమైన విషయముంది. మామకః నావాళ్లు, పాండవః పాండవులు. గమనించారా? పాండవులు కూడా అతని కుమారులే. కాని అతని మనస్సు వారిని నావాళ్లుగా చూడలేదు. ఇదే భేదబుద్ధి. ఇప్పుడు సంజయుడు ఎవరు? సంజయుడు అంటే ఇంద్రియాలను జయించినవాడు, మనస్సును జయించినవాడు, నువ్వు నేను అనే భేదం లేనివాడు. వ్యాసమహర్షి అనుగ్రహంతో కురుక్షేత్రంలో జరుగుతున్న యుద్ధాన్ని అచ్చం కళ్లముందు చూస్తున్నాడు. శ్రీకృష్ణుడి ముఖత భగవద్గీతను వినే అదృష్టం సంజయునికే దక్కింది.
కురుక్షేత్రము అంటే కేవలం ఒక యుద్ధభూమి కాదు, అది ఒక తపోభూమి. ఋషులు, మునులు తపస్సు చేసిన పవిత్ర స్థలం. కురుమహారాజు ధర్మాన్ని ఆచరించిన భూమి. అటువంటి పవిత్ర భూమి యుద్ధభూమిగా మారింది. మొత్తం 18 అక్షౌహిణీల సైన్యం, లక్షలాది సైనికులు, రథాలు, ఏనుగులు, గుర్రాలు, అస్త్రశస్త్రాలు, వేదఘోషలు ఆగిపోయి యుద్ధఘోషలు ముదరయ్యాయి.
కాని ఇది బయట జరుగుతున్న యుద్ధమేనా?
మన శరీరమే ఒక Kurukshetra. మంచి ఆలోచనలు పాండవులు, చెడు ఆలోచనలు కౌరవులు. ఈ రెండింటి మధ్య ప్రతిరోజూ యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఒక్కోసారి మంచి గెలుస్తుంది, మరోసారి చెడు గెలుస్తుంది. అందుకే సుఖం, దుఃఖం మన వెంటనే వస్తుంటాయి. ఈ సంసార సాగరాన్ని దాటాలంటే ఒక బలమైన పడవ కావాలి. ఆ పడవే భగవద్గీత. ఆ పడవకు దారి చూపే గురువు శ్రీకృష్ణుడు. భగవద్గీతను అర్థం చేసుకుంటే మనలోని కౌరవులు ఓడిపోతారు, పాండవులు విజయం సాధిస్తారు. అప్పుడే మన జీవితంలో శాంతి మొదలవుతుంది. భగవద్గీత మన జీవితానికి మార్గదర్శకం. ఆ మార్గాన్ని మనమంతా కలిసి ప్రయాణించాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి.